ముకుంద జ్యువెలరీ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ 14న గొప్ప ప్రారంభం.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో చక్కగా ప్రశాంతంగా కంటి నిండా నిద్రపోవాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం అని చెప్పేసి మన పెద్దలు ఏనాడో చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖమెరగదని చెప్పేసి కూడా మన పెద్దలు చెప్పడం జరిగింది. మరి ఆకలి కథ కొద్దిసేపు కాస్త పక్కన పెడితే నిద్ర సుఖం ఎరగదు. అసలు నిద్ర పట్టేటువంటి పరిస్థితి లేనప్పుడు సుఖాన్ని గురించి మనం ఎలా ఆలోచిస్తాం చెప్పండి. మరి ఎప్పుడైతే మనకు ఆ సుఖం ఉండదో కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం అనేటువంటి పరిస్థితి కూడా ఉండదు. అంటే కంటి నిండా నిద్రపోయేటప్పుడే ఇలాంటివి కలుగుతాయి. మరి కంటి నిండా నిద్ర లేనప్పుడు ఆ పరిస్థితి ఎక్కడ వస్తుంది చెప్పండి. కాబట్టి ఇలాంటి పరిస్థితిని గురించి మనం ఆలోచించినట్లయితే చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు వివిధ రకాలైన కారణాల వల్ల ఈ రోజుల్లో నిద్రలేమి సమస్య కలుగుతుంది. దీన్నే ఇన్సోమ్నియా అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. అంటే నిద్రలేమి. మరి ఈ ఇన్సోమ్నియా అంటే నిద్రలేమి సమస్య గురించి మనం చెప్పుకోవాలంటే అనేక రకాలైనటువంటి కారణాలు. మానసిక ఒత్తిడి కారణం కావచ్చు, పోషకాహార లోపం కావచ్చు, అదేవిధంగా తీసుకునేటువంటి ఆహార పదార్థాలు అస్తవ్యస్తంగా తీసుకోవడం కావచ్చు, విశ్రాంతి లేకపోవడం కారణం కావచ్చు. ఇలాంటి అనేక రకాలైన కారణాల వల్ల, కొన్ని రకాలైనటువంటి వ్యాధుల వల్ల ఈ సమస్య రావచ్చు. కొన్ని రకాలైనటువంటి వ్యాధులకు వాడేటువంటి ఔషధాల వల్ల, సైడ్ ఎఫెక్ట్స్ వల్ల ఈ యొక్క నిద్రలేమి సమస్య కలగవచ్చు. ఇలా అనేక రకాలైనటువంటి సమస్యల వల్ల ఈ యొక్క నిద్ర అనేది మనకు దూరమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీని యొక్క ప్రభావం చేత మానసిక ఒత్తిడి పెరగడంతో పాటు తర్వాత దైనందిన జీవితంలో అంటే ఉదయం లేచిన తర్వాత కూడా ఆ యొక్క ప్రభావం మన దేహం మీద ఉండడం చేత మన దైనందిన జీవితంలో మనం చేసేటువంటి వివిధ పనులకు కూడా ఆటంకం ఏర్పడేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఈ నిద్ర ఎందుకు కలగడం లేదు అంటే మెదడులో మెలటోనిన్ అనేటువంటి రసాయన పదార్థం సరిగా ఉత్పత్తి కాకపోవడం కానీ, లేకపోతే ఉత్పత్తి అయినటువంటి రసాయన పదార్థం సరిగా పనిచేయకపోవడం వల్ల కానీ ఈ యొక్క సమస్య కలుగుతూ ఉంటుందన్నమాట. మరి ఆ యొక్క పదార్థము ఎప్పుడైతే మనం చక్కగా ఉత్పత్తిని పెంచుకోగలమో, సమర్థవంతంగా పనిచేసేట్లు చేయగలమో, అప్పుడు మనకు చక్కటి నిద్ర, ప్రశాంతమైన నిద్ర మన సొంతం అవుతుంది. మన జీవనకాలం కూడా మెరుగుపడుతుంది. చక్కటి ఆరోగ్యాన్ని కూడా మనం సొంతం చేసుకున్నటువంటి వాళ్ళం అవుతాం. ఈ నేపథ్యంలో మరి నిద్ర లేమి సమస్యతో బాధపడేటువంటి వాళ్ళు యాంగ్జైటీ పిల్స్ అని, అదేవిధంగా ఈ యొక్క స్లీపింగ్ పిల్స్ అని చెప్పేసి ఇలా వివిధ రకాలైనటువంటి ఈ యొక్క పిల్స్ వాడుతూ ఉంటారు. కొంతమంది ఇంజెక్షన్స్ చేయించుకుంటుంటారు. తప్పని పరిస్థితిలో కొంతమంది హాస్పిటల్స్లో మరి కొన్నాళ్ల పాటు అడ్మిట్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడి తాత్కాలికంగా ఉపశమనం పొందుతూ ఉంటారనమాట.
క్షేమదాయకమైనటువంటి ఔషధాలు వాడుకోవడం వల్ల మరి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. అంతేకాకుండా భవిష్యత్తులో ఇతర ఉపద్రవాలు కూడా ఈ యొక్క మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాల వల్ల ఉండవు. ఈ ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే జాజికాయల చూర్ణం ఒక 10 గ్రాములు తీసుకోండి. అట్లే దాల్చిన చెక్క చూర్ణం ఒక 10 గ్రాములు తీసుకోండి. అశ్వగంధ చూర్ణం ఒక 50 గ్రాములు తీసుకోండి. జాజికాయల చూర్ణము 10 గ్రాములు, దాల్చిన చెక్క చూర్ణం 10 గ్రాములు, అశ్వగంధ చూర్ణం 50 గ్రాములు. ఈ మూడు పదార్థాలను బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు, అంటే పడుకునేదానికి ఒక అరగంట ముందు ఒక కప్పు గోరువెచ్చని నీళ్ళల్లో అర టీ స్పూను అంటే ఇంచుమించు 2.5 గ్రాము ఈ యొక్క పౌడర్, అంటే మనం మూడు పదార్థాలు కలిపి తయారు చేసుకున్నాం కదా, జాజికాయ చూర్ణము, దాల్చిన చెక్క చూర్ణం, అశ్వగంధ చూర్ణం కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని అర టీ స్పూన్ అందులో కలిపేసి ఒక్క ప్రమాణంగా సేవించాలి. ఈ విధంగా రోజు రాత్రిపూట క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఇంతకుముందు నేను చెప్పినట్లు మెదడులో నిద్రను కలగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉత్పత్తికి ఈ యొక్క ఔషధాలన్నీ కూడా బాగా దోహదపడమే కాకుండా ఆ రసాయన పదార్థం ఉత్పత్తి అయినటువంటి రసాయన పదార్థం కూడా సమర్థవంతంగా పనిచేసేందుకు ఇది ఉపయోగపడుతుందన్నమాట. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. కానీ ఇక్కడ మీరు మరొక విషయం కూడా గమనించాలి. ఏదో ఇంగ్లీష్ మాత్రలాగా వేసుకున్నటువంటి వెంటనే ప్రయత్నం చేసి మరి నిద్ర రాలేదు, డాక్టర్ గారు దీని గురించి చక్కగా చెప్పారు, నిద్ర పట్టడం లేదు, ఏంటో మరి నాకు పరిస్థితి ఏంటో అర్థం అవ్వట్లేదని చెప్పేసి నిరుత్సాహానికి గురికావద్దు. ఆయుర్వేద ఔషధాలు, ప్రకృతి సిద్ధమైనటువంటి ఔషధాలు నూటిలో దాదాపు 90% పైగా ఔషధాలు కూడా ఈ యొక్క బాడీ రిథమ్ సెట్ చేసేదానికి టైం పడుతుందన్నమాట. అంటే దేహంలోకి ఆ యొక్క ఔషధతత్వాలు ఎంటర్ అయిన తర్వాత పరిస్థితిని చక్కదిద్దేందుకు టైం పడుతుంది కాబట్టి శరీర తత్వాన్ని బట్టి, దేహ పరిస్థితిని బట్టి, వ్యాధి యొక్క అవస్థను బట్టి, వ్యాధి యొక్క తీవ్రతను బట్టి, ఇతర అనుబంధ లక్షణాలను బట్టి కొంతమందికి ఒక 1 వీక్ పట్టవచ్చు, వారం రోజులు పట్టవచ్చు, కొంతమందికి 2 రోజులు 3 రోజుల్లోనే మార్పు కనిపించవచ్చు, కొంతమందికి కాస్త ఇంకో 2-3 రోజులు అదనంగా పట్టవచ్చు. కానీ క్షేమదాయకంగా పనిచేస్తుంది కాబట్టి మరి ఇలాంటి ఔషధాలు మనం ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది కూడా ఉండేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఇలాంటి ఔషధాలని మనం ప్రిఫర్ చేయడం మంచిది. ఈ యొక్క ఔషధం అయిపోయిన తర్వాత అవసరాన్ని బట్టి మరలా ఈ విధంగా తయారు చేసుకుని కొన్నాళ్ళ పాటు వాడుకోవచ్చు అన్నమాట. వీటికి తోడు మరి కేవలము ఔషధాల మీదనే ఆధారపడకుండా మనం తీసుకునేటువంటి జాగ్రత్తలు కూడా ముఖ్యం. ఎలాంటివంటే రోజు టయానికి ఆహారం తీసుకుంటుండాలి, టయానికి విశ్రాంతి తీసుకుంటుండాలి. అదేవిధంగా వీలైనంత వరకు రాత్రిపూట అంటే సాయంత్రం డిన్నర్ చాలా అర్లీగా ముగిచ్చేసారనమాట. ఆ డిన్నర్లో కూడా న్యాచురల్ ఫుడ్స్, ప్రకృతి ప్రసాదించినటువంటి సహజసిద్ధమైనటువంటి ఆహార పదార్థాలు, dry nuts, dry fruits, vegetables ఇలాంటివి ప్రకృతి సిద్ధమైనటువంటి సహజసిద్ధమైనటువంటి ఆహార పదార్థాలు, ఉడకబెట్టినటువంటివి, వేయించినటువంటివి ఇలాంటివి కాకుండా ప్రకృతిలో దొరికేటువంటి ఆహార పదార్థాలను మనం వాడుకున్నట్లయితే మరి చాలా చక్కటి ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా ఇంతకుముందే చెప్పినట్లు డిన్నర్ కూడా వేళకు తీసుకునేటువంటి పరిస్థితిని మనం కలిగించుకొని అలవాటు చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల సహజసిద్ధంగానే రాత్రి పడుకున్న వెంటనే నిద్ర వచ్చేటువంటి అలవాటు మనకు అలవాటు పడిపోతాం ఆ పద్ధతికి. అట్లే రోజు ఏదో ఒక ఎక్సర్సైజు, వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, చిన్న చిన్న ఎక్సర్సైజులు, మరీ మీరు కష్టపడక్కర్లేదు. రోజు ఒక ఎక్సర్సైజ్, ఏదో ఒక ఎక్సర్సైజు అరగంట నుంచి ముప్పావు గంట సేపు కనీసం వారంలో 5 రోజుల పాటు చిన్న చిన్న ఇలాంటి ఎక్సర్సైజ్ చేయడము, నేను చెప్పినటువంటి ఆహార విధి విధానాలు పాటించడము, ఆహారంలో కూడా ముఖ్యంగా నేను చెప్పినట్టు రాత్రిపూట ఈజీగా జీర్ణమయ్యేటువంటి ఆహారం తీసుకుంటుండాలి. అదేవిధంగా మిగతా టైంలో కూడా వీలైనంత వరకు fast foods, junk foods, bakery foods, ice creams, cool drinks ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేసి ఎప్పుడో ఒకసారి అథవా తీసుకోవడంలో తప్పులేదు, కానీ తరచుగా తీసుకోవడం ఏమాత్రం క్షేమదాయకం కాదు, ఆరోగ్యదాయకం కాదు, ఆమోదయోగ్యం అంతకన్నా కాదు. కాబట్టి మరి ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. దీనికి తోడు ఇప్పుడు నేను ఒక జాజికాయను గురించి చెప్పాను కదా, జాజికాయ చూర్ణం. ఇదే జాజికాయను పరిస్థితి మరీ ఎక్కువగా ఉన్నప్పుడు కొన్నాళ్ళు కావాలంటే ఈ జాజికాయని కాస్త పాలు తీసుకొని, అంటే సానరాయి తీసుకొని ఒక 7-8 చుక్కలు లేదా 10 చుక్కలు అందులో పాలు వేసేసి అందులో జాజికాయను అరగదీయడం వల్ల సువాసనాభరితమైనటువంటి గంధం వస్తుందన్నమాట. ఆ గంధాన్ని కణతల భాగంలో, నుదురు భాగంలో రాత్రి పడుకునేటప్పుడు అప్లై చేసి కూడా పడుకోవచ్చు అనమాట. కొన్నాళ్ల పాటు ఈ విధంగా చేయడం వల్ల ఈ యొక్క జాజికాయలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు, మిరిస్టిన్ అనేటువంటి రసాయన పదార్థాలు మరి మెదడులో మనం పీల్చుకుంటాం కాబట్టి ఈ రసాయన పదార్థాలు మెదడులోకి చేరి మెదడులో మెలటోనిన్ అనేటువంటి రసాయన పదార్థ ఉత్పత్తికి పరోక్షంగా ఇలాంటివి కూడా ఉపయోగపడతాయి. కాబట్టి పరిస్థితి మరీ తీవ్రంగా ఉంటే కొన్నాళ్ల పాటు ఈ యొక్క జాజికాయను పాలతో గంధంలాగా తీసేసి ఆ గంధాన్ని కూడా అప్లై చేసుకోవడం వల్ల కూడా చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. చూశారు కదా, ఇటువంటి సులువైనటువంటి చికిత్సా విధానాన్ని చక్కగా నిద్రపట్టేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.